Air free.
అమ్మాయి ఇస్తుంది.
యా,
అబ్బా,
అమ్మాయి వెళ్ళిపోతుంది, ఫాలో అవ్వు.
ఫాలో అవడం సరే, అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు.
ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు. ఎల్లబయ్యా బాబు,
అక్కడ చూడు.
సావిత్రి, బండిలో గాలిపోయిందా?
నీకెలా తెలుసు?
నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది. దా నేను డ్రాస్ చేస్తా.
అక్కర్లేదు, నేను ఆటోలో వెళ్తాను.
అజ్జి బాబోయ్, ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావ నేను నడిపితే బండి ఎక్కువ ఎక్కే.
ఎక్కను.
మరీ అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి? ఒకసారి ఎక్కచ్చు కదా. దా ఎక్కే నువ్వు రా.
Stop it.
దా
ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడో, నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు, ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్గా ఇంట్రడక్షన్ జరుగుద్ది.
పీకటం అంటే అంత బాగా.
ఎల్లబయ్యా బాబు ఎల్లు పీకాన్ని.
ఓ నేను డ్రైవ్ చేస్తా ఇష్టం లేకపోతే దా నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనకాల నుంచి పట్టుకుంటానే.
ఏరా
ఎవరా నువ్వా? వదిలా. అరే సొక్క నలిపోతాయి.
ఏంట్రా వదిలేది? పట్టపగలే అమ్మాయిని రోడ్డు మీద అల్లరి చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరు? కొట్టవా?
మళ్ళీ కొడతాను రా. ఏమండి ఏమండి ఇగో.
అదే కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా?
Sorry sorry.
అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా? చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటున్నారు, చెప్తారు నీ పని.
బంజారా హిల్స్ వస్తావా?
ఎక్కండి. హలో, I'm Gopi. మీరు ధైర్యంగా ఉండండి, వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు.
చుట్టుపక్కల కనిపించడు, కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు.
ఇంట్లోనా?
అవును, అతను నా బావ.
బా బావా?
కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రిముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు?
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది.
ఏ
వెధవ ఐడియా ఒకటి ఇచ్చావు కదా, ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది.
ఏం పడదు.
యా
ఎందుకంటే వాళ్ళ బావంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండుండదు. లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది? ఓ పని చెయ్, రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు, సెట్ అయిపోతుంది.
సరే,
ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను.
మధ్యలో ఇదొకటి, ఇది మాత్రం తప్పదు, తీసుకో.
అది కూడా ఈ అది అయిపోయి తెచ్చుకుంటాను.
హాయ్ గోపి గారు, మీరు వెళ్ళి కూర్చోండి.
హలో,
ఏంటి ఒక్కరే?
ఆ ముగ్గురు అమ్మాయిలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది?
నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను. భావన కోసం డ్యాన్స్ స్కూల్లో ఒక కుర్రాన్ని జాయిన్ చేశాను. సావిత్రిని పరిచయం చేసుకోవడానికి ఓ ప్లాన్ వేశాను, అది కాస్త రివర్స్ అయింది. అది కూడా మా తాత వల్ల.
సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు.
ఉండకపోతే కష్టం కదండి.
సరే, ఇంతకీ ఆ ముగ్గురులో మీకు ఎవరు బెస్ట్ అనిపించారు?
దిగింది ఇప్పుడే కదా, వాళ్ళ మనసులో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది.
టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి, వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి.
అలాగే.
ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. I will see you, all the best.
Okay, bye అండి.
My dear staff, మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచాను తెలుసా?
ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు.
ఏంటి?
ఏం లేదు, ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను.
కరెక్ట్. వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది, ఏమంటారు?
గుడ్ ఐడియా సార్, చాలా బాగుంటుంది. ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం.
అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి.
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మ్యూజికల్ నైట్ ఏదైనా.
అది రొటీను. వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం.
ఏహే బోరయ్య బాబు, రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది. ఆ రెండు వేల రెండు
ఆప్తావా? వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి, అనకాపల్లి నుంచి కాదు.
ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్.
ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నావు, సరిపోవటం లేదేటి?
ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పండి.
భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్.
భరతనాట్యమా? ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే.
మన వాళ్ళు చూడకపోవచ్చు, కానీ వాళ్ళు చూస్తారు. వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్. పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు?
అది నిజమే అనుకో, కానీ పర్ఫామ్ చేసేది ఎవరు?
అదంతా నాకు వదిలేండి, నేను చూసుకుంటాను.
అలాగే, జాగ్రత్తగా చూసుకో. ఓకే,
thank you sir.
ఇంకెందుకు, కమిటీ అయిపోయాడుగా, పదండి.
అదే వెరైటీగా ఉంటుందా?
అది చూద్దాం.
One two three one two three one two three four five six seven.
Bhavan గారు, ఒకసారి ఇటు వస్తారా?
వన్. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏంటండి ఇలా వచ్చారు? మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా?
కాదండి, మీతో కొంచెం పనుండి వచ్చాను. వచ్చేసంటే మా ఆఫీస్లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది, దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి.
నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి.
భలే వారండి, కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి. మీరు ఇంకేం ఆలోచించొద్దు. ఆ ప్రోగ్రామ్కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి. వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి, ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి. పైగా మా ఆఫీస్ స్టాఫ్తో పాటు బోల్డ్ ఎంతమంది వస్తున్నారు. వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తానండి. సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్సే కానీ మైనస్ కాదు కదండి. ఏమంటారండి?
ఓకే,
thanks అండి, thank you very much అండి. వస్తానండి.
Okay, bye.
Bye అండి.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా? అసలు ముందు ఆడెవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది. సావిత్రిని పిల్ల.
అమ్మా సావిత్రి.
ఏంటన్నా?
భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏమో నాకు తెలీదు.
ఆ?
తెలీదా? తెలీదంటే నమ్మేస్తాను, నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా?
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది. ఐదు నిమిషాలు అయితే మగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి, అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసుకురా, నేను కూడా మాట్లాడతాను.
సరే. ఈ పండుగను వదిలించుకోవడం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను. ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి? క్షమిస్తుందో లేదో.
బావని కొట్టినందుకు ఆ రోజు thanks చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది.
ఎంత కాదనుకున్నా సొంత భావన కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో.
ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
ఏమండి? హాయ్. మొన్న అతను మీ భావం తెలియక పొరపాటును కొట్టాను. రియల్లీ I'm sorry అండి.
చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా? మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా?
నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను.
నిజంగా చేస్తారా?
నిజంగా చేస్తాను. ఏం చేయాలో చెప్పండి.
చెప్పిన తర్వాత నో అనకూడదు.
అననులేండి.
అయితే మీరు మా ఇంట్లో నా లవర్గా నటించాలి.
లవ్వర్గానా? లవర్గా నటించడం ఏంటండి?
మీకు నాకు మధ్య ఏదో ఉందని, అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు. తనని వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమేని చెప్పాను.
అలా ఎందుకు చెప్పారండి?
మా ఇంట్లో వాళ్ళ కోసం, మా బావగాణ్ణి వదిలించుకోవడం కోసం.
మీరు చెప్పారు సరే, నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా?
అవును, అడుగుతారుగా. మీకు చెల్లెళ్ళున్నారా?
లేరు.
ముగ్గురున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు.
లేని చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయండి?
అవ్వవు కాబట్టే మీకు నాకు పెళ్ళవ్వదు. అర్థమైందా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు. ఎప్పుడొస్తారు?
మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఎప్పుడు వచ్చేది చెప్తాను.
Okay, Thanks అండి, బాయ్.
Okay, bye.
Hello,
Good morning sir, నేను గోపికృష్ణ మాట్లాడుతున్నాను.
ఏంటయ్యా చెప్పు.
నాకు రెండు రోజులు లీవ్ కావాలి.
దేనికయ్యా?
అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి. కలర్ ఏమి డౌట్గా ఉంది.
అయ్యో, అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా? ఎన్ని రోజులు కావాల్సిన అన్ని రోజులు తీసుకో. Health is important. Okay, take care.
Thank you sir. Yes. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ కవర్ తీసుకోండి.
ఏంటండి ఇది?
మీరు ఇచ్చిన ప్రోగ్రామ్కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్.
Thanks అండి.
ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్గా ఇస్తున్నాను.
నాకెందుకండి గిఫ్ట్?
మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది.
లిఫ్టా?
అవునండి, మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చేసింది, దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది.
నిజంగా?
నిజంగా అండి, మా జూనియర్ నటరాజు మీద ఒట్టు. తీసుకోండి.
Ice cream రారా నాయన, ice cream ice
ఏ Gopi, ice cream వచ్చింది, డబ్బులు.
రే రే రే
ఏ వంద ఐస్ క్రీమ్,
ఈ ఐస్ క్రీమ్ గాడు ఒకడు నా పాలిటి నక్షత్రకుల్లా తయారాడు.
ice
ఇప్పుడు వస్తానండి.
ఐస్ క్రీమ్ ఇదిగో వంద, ఎన్ని వస్తా నువ్వు.
రా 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 రా, నువ్వు చల్లగా ఉండాలి, తీసుకో, ఎన్ని కావాలి అన్ని తీసుకో. హలో, నేను ఏరియా వదిలిపెట్టి రావడం కష్టం కానీ మన బండ్లన్నీ వేరే ఏరియాలకు పంపిర్రి.
హలో, రేపు నుంచి ఈ వీధిలో ఐస్ క్రీమ్స్ అమ్మడానికి వీల్లేదు, అర్థమైందా?
అన్నా భలే వాడు అన్న, వాడి దయవల్ల మొన్ననే సిస్టర్ మ్యారేజ్ చేశా, ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది. కావాలంటే దాని పెళ్ళైన తర్వాత వీడిని వదిలిపెడతా.